అమిరాజనా అమిరాజనా ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకం తెలుసు కదా ఏదో పెద్ద శుభవార్త మూసుకొచ్చినట్టు ఎగసుకొచ్చావు చచ్చావు ఆ శివాజీ ఉన్నంత కాలం శోభనాద్రి గారిదే పై చేయవుతుంది ఈ కాలుష్యం కాకుండా అనుకున్న ఈ రోజు రాత్రికే చేసేయాలి బాబ్జీ బాబు హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి హేమాద్రి బాబు మనసు బాలేదు రెస్ట్ తీసుకుంటున్నా డిస్టర్బ్ చేయొద్దన్నారండి ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమసుఖంగా ఉంటుంది ఏమంటావే నువ్వు సుఖపట్టినే కాదు నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖం ఇస్తావు ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే చూస్తోందాబు ఏం చేస్తున్నారు మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు అది పిట్టే కదా పిట్టా మనిషా అని కాదు చూసిన ఏకళ్ళైనా పర్మనెంట్ గా మూతలు పడిపోవాలి శివ శివ మమ్మీద చక్కగా అమ్మాని పిలవండి మమ్మీకి ఇంగ్లీష్ రాదురా అందుకే అమ్మాని పిల్ల ఉంటుంది రే నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారు ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి లేకపోతే అన్నం పెట్టు మరి చదువుకున్నాయా గింజలు ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు పాటలు పాడమేంట్రా అవునమ్మా ధవలేశ్వర ఒకటి రెండు మూడు ఎలా చెప్తారు తెలుసా ఎలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పూలైపోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి శ్రేమో బాగుగా చదివేదరేని మీరు స్వర్గానికి ఎగుదురు లేని ఎడల నరకమునికి ఎగుదురు ముప్పి ఆరు అధ్యాయమున చెప్పిన విధంగా చదువుడి ఒకటి మూడు ఆరు మాస్టర్ గారు మాషా నాకి పట్టాలి దానికి రేపటికి నాకి అప్పచెప్పాలిటీ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ యా నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను చచ్చానండి అనే మాట మాత్రం అనకు శివ శివ నేను ఇదో సరదాగా అన్నానండి సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు శివ శివ ఇంకెప్పుడు అనడంలేండి ఏయ్ ఏమోటే ముగుల్ని పేరు పెట్టి పిలుస్తున్నావు శివ శివ నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి శివుణ్ణి తలుచుకుంటుంటేను ఓ నా పేరేంటి శివాజీ అందులో మాటి మాటికి శివా శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది అవునా పోయేది అసలు విషయమేను శివుడు అర్థనారీశ్వరుడు కదా అందుకే మనల్ని పూర్తిగా కంగులించుకోమన్న ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి కూర్చోవే కూర్చో ఎందుకంటే నవ్వుతారు డిఫెక్టివ్ బుక్ అదే డిటెక్టివ్ బుక్ అనారి పిచ్ బుక్ సర్లేండి ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు ఇంట్రెస్టింగ్ గా ఉంది విను హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చున్న పుస్తకం చదువుతున్నాడు హీరో ఇంటి ముందు రెండు ర్యాంగులు సడన్ బ్రేక్ తో ఆగే అందులో నుంచి వీరను అతని మనుషులు దిగి ఇంటి ముందుకు నడుచుకుంటూ కాలింగ్ బెల్ నొక్కారు ఎవండి ఎవరో కాలింగ్ bell నొక్కారు ఎవరో గదే పోస్ట్ కోనల బెనలు చూడు అయ్యో కాదండి మన ఇంటి కాలింగ్ bell ఎవరు నొక్కుతున్నారు చూసారా పిల్లల దగ్గర ఉండా నీతో తగుద మెల్లగా మెల్లగా మాట గట్టిగా వినపడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది అవతర నా భార్య బిడ్డ నిద్రపోతున్నారు పెళ్ళాంబిడ్డల మీద మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెడ గరిచేస్తా అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు మనసు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు నాన్న ఆదరణ అందించాడు నిన్న కొడుకు కంటే వెళ్ళి ఆయన్నే అడుగు నీకు శివాజీ ఒక కన్ను నీ కొడుకు ఒక కన్ను కదా అని తప్పు కొడక నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వచ్చుగా నువ్వు నాతో చేతులు కలిపేవనుకో ఇస్తా అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి నేనే నీతో చేతులు కలుపుతా నిన్నే భాషం చేస్తా మనసు మార్చుకోవచ్చుగా ఇది వరకు ఏమైనా పాలిటిక్స్ లో ఉండేవాడు ఎట్లా కనిపెట్టింది సార్ ఫస్ట్ ఫస్ట్ జనతా దళ పార్టీలో ఉండే సార్ ఆ తర్వాత కాంగ్రెస్ లో షిఫ్ట్ అయింది సార్ మళ్ళా తర్వాత టీడీపీలోకి జంప్ అయింది సార్ మళ్ళా తర్వాత బీజేపీలోకి జారుకున్నాడు సార్ ఇప్పుడు సార్ ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలి అని మస్తు పరిశీలన సార్ అది సంగతి పుట్టుకు పార్టీ మార్చే లుచ్చా గడుగు ఇప్పుడు నాతో చేయి కలపాలని చూస్తాను మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చేయి కలిపావు వాడి చెయ్యి ఉండదు నీ తలా ఉండదు అరిస్తే అర్ధ ఇష్యుని చంపేస్తా వెళ్ళరకూడదు శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియ ప్రతిష్టతి బాబు మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశాను థ్యాంక్స్ అండి పేదవాళ్ళు ఆకలి గురించి ఆలోచించే మీ ఇలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి పత్రి గవర్నమెంట్ వారు మీ దీవిని వింటే కుటుంబాన్ని ఇంతటి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు కొంచెం దీవును మార్చండి పెట్టండి వెరీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ శివాజీ మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్ష పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా శివాజీ ఇది అమ్మాయి మెళ్ళవి అమ్మ పద్మ వాడి వేలికి ఇప్పుడు నీకెంత నీకెంతిచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయి రా శివ మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు నేను ఋణం తీర్చుకోగలను డాడీ ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు కాడదండం పెడతావే వమ్ము వమ్ము నా పెళ్ళ మొట్టమొదటిసారి ఇంగ్లీష్ లో మాట్లాడది ఒరే రాజేష్ విశాల్ రెండా రెండండి ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను దానికి ఇంత గొడవ చేస్తారే పిచ్చి మోహ ఈ రోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా ఇంకో రోజు ఏంటి శోభనో రోజు అందరూ పెళ్లి రోజు అంటారు గాని శోభనో రోజు అనరే ఊరుకోండి పద్మ మన శోభనో రోజు పనులన్ని వరుసగా వరుసెట్టు మొదలెట్టినా ఉండండి పిల్లలు ఇంకా నిద్రపోలేదు ఓ పందెం వేసుకుందాం పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్ర పెడతాను ఓకేనా ఎలా పెడతారు అమ్మా నువ్వు పందానికి రెడీ అంటే చెప్తాను సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి రెండు ముద్దులు ఇస్తాను సరేనా వెరీ గుడ్ అయితే నువ్వు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తాను ఇప్పుడే ఇది మోసం నేను ఒప్పుకో పందం పందమే ఏంటి డాడీ ఏం లేదు బాబు మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తారంది మీరు ఇలాగే ఉండండి ఇచ్చేసి షార్ప్ సన్స్ రండి పడుకుందాం చూసావా నేనే గరిచానా ఓడిపోయింటే బాధేసి ఉండేది దేనికి అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టుండేవారు కాదుగా రాజేష్ డాడీ వీడి దొంగనే నేను పోలీస్ విన్న నేను కాల్చేసాను రాస్కర్ ఇంట్లో ఇన్ని బొమ్మలు ఉండగా ఇదే తురికిందరా మీ కడుకోవడానికి ఎవరు గురించి రది అమ్మ చాక్లెట్లకి ఇచ్చిన డబ్బులు దాచుకున్నోను రామా తుపాకిల్కుంటావ్ తుపాకిల్ యాండి ఇంకెప్పుడుైనాలంట తుపాకలతో ఆడుతో కరిపించారు తోలు ఒలుచేసను జాకత మమ్మీ అది మీద మీద వాళ్ళ ఉన్న కోపం కాదు పద్మ పరిశ్రమలోనే అడ్డదారిలో అడుగుపెట్టి అందులో కురుకుపోయినందుకు నా మీద నాకున్న కోపం నా జీవితాన్ని నేను మార్చుకోలేను కనీసం నా బిడ్డలైన ఈ కత్తులకి తుపాకులకి రక్తానికి రక్షసత్వానికి చావడానికి చెప్పుకోవడానికి దూరంగా బ్రతకాలి ఏ క్షణాన ఏ ప్రమాదం వస్తుందో నన్ను శాంతిసుకోలేని జీవితాలు వాళ్ళవి కాకూడదు వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి గౌరవమైన ఉద్యోగాలు చేస్తూ బ్రతకాలి అది అందుకే వాళ్ళ చేతుల్లో ఉన్నది బొమ్మతో వాక్యం తెలిసినా దాన్ని చూసి అప్సెట్ అయిపోయాను తప్పకుండా మీరు అనుకున్న స్థితికి ఎదుగుతారండి పిల్లలు అనవసరంగా మీరు వాళ్ళ గురించి దిగులు పెట్టుకోకండి పూర్తవడానికి ఇంత లేట్ అవుతుంది శివాజీ సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నాను తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కాలంలో నిజం చేస్తున్నందుకు నీకు మరోసారి థ్యాంక్స్ చెప్తున్నాను శివాజీ థ్యాంక్ యూ